నమస్తే. రాష్ట్రం మొత్తం ఒకటే ఒక్క మాట, మహిళలకి చంద్రబాబు గారు ఫ్రీ బస్ పథకాన్ని తీసుకొచ్చాడు. ఫ్రీ బస్ పథకం పూర్తి స్థాయిలో సక్సెస్ అయిపోయింది. ఎక్కడ పెట్టినా ప్రజెంట్ దీని గురించే డిస్కషన్. ఇక్కడ మీరు బాగా గమనించండి, రాష్ట్రంలో చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ 15 నెలల తర్వాత అమలు చేశాడు. ఓకే, ఈ మహిళలకి ఫ్రీ బస్ అనేది ఇది చాలా మంచి గొప్ప పథకం. అది ఏ పార్టీ కన్నా కానీ ఏ స్టేట్ అయినా కానీ ఈ పథకం అమలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అయితే ఈ పథకం అమలు చేయడం వల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం వస్తుంది, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి ఎంత ఉపయోగపడుతుంది ఈ పథకం, బాగా ఆలోచించండి. ఈ పథకం వల్ల ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది ఒక్క నెలకి. అయితే ఈ పథకాన్ని అమలు చేయడానికి చంద్రబాబు గారు అనేక రకాలుగా అనేక ఇబ్బందులు పడతా అమలు చేశాడు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, ప్రజల్లో మన మీద వ్యతిరేకత పెరిగిపోయిందని చెప్పి తెలుసుకున్న వెంటనే 15 నెలల తర్వాత అమలు చేశాడు. ఇప్పుడున్న పరిస్థితులు మన రాష్ట్రం పూర్తి స్థాయిలో ఆర్థికంగా వెనకబడిపోయింది. ఎటు చూసినా సరే మన రాష్ట్రానికి ఒక్క రూపాయి ఆదాయం వచ్చే పరిస్థితులు లేవు. ఈ పథకం వల్ల ఎన్ని వందల కోట్లయితే నష్టం జరుగుతుందో ఆ భారం మొత్తం పూర్తి స్థాయిలో ప్రజలే భరించాలి. అది ఎవరన్నా కానీ బస్సు నువ్వు ఎక్కినా ఎక్కకపోయినా ఆ భారం మొత్తం రాష్ట్రంలో ప్రజల మొత్తానికి పడుద్ది. ఈ పథకం ఇప్పుడు నేను ఇప్పుడే ఆర్టీసీ డిపో వద్దకు వెళ్ళి కండక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అక్కడున్న కొంతమంది ప్రయాణికులతో కూడా మాట్లాడాను. నిజంగా చంద్రబాబు గారి పథకాన్ని అమలు చేసినాక ఎప్పుడు కూడా బస్సులో ప్రయాణం చేయని వ్యక్తులు ఇప్పుడు బస్సులో ప్రయాణం చేస్తున్నారు. ఫ్రీ బస్సు అని తెలుసుకున్న వెంటనే రాష్ట్రంలో ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళ బంధువులు ఉన్నారో వాళ్ళ వద్దకు నేరుగా వెళ్ళిపోతున్నారు బస్సులెక్కి. మరో పక్క ఆరోపణలు వస్తున్నాయి, ఈ పథకాన్ని అమలు చేసినప్పటి నుంచి చంద్రబాబు గారు భారీగా ఆంక్షలు షరతులు విధించి ఈ పథకాన్ని అమలు చేశాడని చెప్పి ఆరోపణలు వచ్చినాయి. ఎనీవే, నేనైతే పూర్తిగా మీ అందరికీ జెన్యున్గా చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో. వాళ్ళని ఒకటే అడిగా, లోపల ప్రయాణికులు కూడా అడిగా, మీరు బస్సు ఎక్కారు, రాష్ట్రం మొత్తం తిరగచ్చు అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు కూటమి నేతలు చెబుతున్నారు. నిజంగా మిమ్మల్ని రాష్ట్రం మొత్తం తిరగనిస్తున్నారా, లేదంటే ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు పరిమితం చేస్తున్నారా, లేదు మీ గ్రామం నుంచి పక్క గ్రామం వరకే మీకు ట్రావెల్ చేయడానికి అవకాశం కల్పించారా అని చెప్పి నేను అడిగా. వాళ్ళు నాకు చెప్పింది ఒకటే మాట, రాష్ట్రం మొత్తం ఎక్కడైనా తిరగచ్చు, నో ప్రాబ్లం, మన దగ్గర ఆధార్ కార్డు కానీ ఉంటే చాలు అన్నారు. అయితే చాలామంది ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని బస్సులు ఎక్కున్నారు. ఆధార్ కార్డు ఎవరిదైతే అప్డేట్ కాలేదో వాళ్ళ మటుకు బస్సుల నుంచి దింపేస్తున్నారు. మహిళల మటుకి కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఈ సీట్లో నేను కూర్చోవాలంటే, లేదు నేను ముందు వచ్చానంటే ఒకరినొకరు పోటీలు పరిమడి కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఈ పథకం వల్ల చాలామంది సంబరాలు పడుతున్నారు. హ్యాపీగా ఉన్నాం, నో ప్రాబ్లం, మేము తిరగచ్చు రాష్ట్రం మొత్తం, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, మమ్మల్ని అడిగేవాళ్ళు లేడు, మాకు స్వేచ్ఛ కల్పించిన చంద్రబాబు గారికి సెల్యూట్ అని చెప్పి చాలామంది సంబరాలు పడుతున్నారు. కొన్ని వందల కోట్ల రూపాయల భారం మన మొత్తం మన మీద పడుతుంది. అది ఆలోచించుకోండి. ఈ పథకం అమలు చేశాడు, ఎందుకు చేశాడు? ఆ రోజు ఎన్నికల హామీలు ఇచ్చాడు కాబట్టి అమలు చేశాడు. వాళ్ళు తిక్కలే అమలు చేయలేదు కదా. ఈ పథకం వల్ల పూర్తిగా మనకు నష్టం జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, కర్ణాటకలో ఫెయిల్ అయిపోయారు, తెలంగాణ స్టేట్లో ఫెయిల్ అయిపోయారు, ఇక్కడ ఫెయిల్ అవుతున్నారు. ఓన్లీ ఒక్క పథకం వల్ల. ఈ పథకానికి నెలకి ఎంత నష్టం జరుగుతుందో, ఎన్ని కోట్లు నష్టం జరుగుతుందో, ఆ వచ్చే ఆదాయాన్ని ఒకసారి ఆలోచించుకొని అదే డబ్బుల్ని వేరే పథకాలకు ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు ఫ్రీగా ఇచ్చే ఏ పథకం కూడా అవసరం లేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో పరిస్థితులు అలా ఉన్నాయి. సుమారు 15 సంవత్సరాలు పట్టింది ఆదాయం రావడానికి, లేదా మన రాష్ట్రం ఏదో విధంగా కొద్దిగా గొప్ప అభివృద్ధి కావడానికి 15 సంవత్సరాలు పట్టింది. ఈ మధ్యలో మీరు అన్నీ ఫ్రీగా ఇచ్చుకుంటా పోయారంటే 15 సంవత్సరాలు కదా, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పట్టింది అభివృద్ధి కావడానికి. రాష్ట్రానికి ఎంతో కొంత ఆదాయం రావడానికి కూడా అంత సమయం పట్టింది. మరోపక్క అమలు చేయలేదని చెప్పి రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కలెక్టర్ ఆఫీసులు మొత్తం ధర్నాలు చేస్తున్నారు. ఈ పథకాన్ని అమలు చేసిన వెంటనే అటు తిరుపతిలో కావచ్చు, విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఎక్కడైనా సరే జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు టెంట్లు వేసుకొని భారీ ఎత్తున ధర్నాలు దీక్షలు చేస్తున్నారు ఆటో డ్రైవర్లు. మరి ఈ పథకం అమలు చేయడం వల్ల ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది? నేను ఒకటే చెప్పదలుచుకున్నాను స్ట్రైట్గా, ఈ పథకం అమలు చేసే ముందు అసలు ఈ పథకానికి బదులు వేరే పథకం ఒకటి కొత్తగా పెట్టి ఈ ఫ్రీ బస్ అనేది నిలిపివేస్తే మంచిది. ఫ్రీ బస్ అనేది ఎవరు చాలా పూర్ పీపుల్, పేద కుటుంబానికి చెందిన వాళ్ళకి ఫ్రీ బస్ అనే పథకం ఉపయోగపడింది. ఒక ప్రైవేటు లేదా గవర్నమెంట్ ఉద్యోగం చేసుకున్న వాళ్ళకి ఈ ఫ్రీ బస్సు పథకం వల్ల వాళ్ళకి లాభం, పేద ప్రజలకు ఏం లాభం ఉంది? పేద ప్రజలకు లాభం జరుగుతున్నా సరే మళ్ళీ ఒక పక్క భారం జరుగుతుంది. ఒక్క నెల రోజుల తర్వాత పూర్తిగా ఎన్ని వందల కోట్ల రూపాయల నష్టం జరిగిందో ఆ భారం మొత్తం వీలైన తొందరలో మన మీద పడటానికి ఏర్పాట్లు కూడా సిద్ధమవుతున్నాయి. ఎంత సంతోషపడుతున్నారో అంతగా రెండింతలు బాధపడటానికి కూడా మీరందరూ సిద్ధంగా ఉండండి. ఏ ఒక్క పథకం కూడా ఏ ప్రభుత్వం అయినా మనకు ఫ్రీగా ఇచ్చిందంటే పూర్తి స్థాయిలో మనం కడుతున్న పన్నుల వల్లే మనకు ఆ పథకాలు మన ఇంటి వద్దకు వస్తున్నాయి. Thank you.